Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ప్రస్తుతం మనుషులు ఎంత దారుణంగా దిగజారిపోతున్నారంటే తమ కోరికలు తీర్చుకునేందుకు ఎంతకైనా తెగిస్తున్నారు. అలాంటి ఒక దారుణమైన సంఘటనే పాకిస్తాన్లో జరిగింది. రెండు వేల పదకొండులో పాకిస్తాన్కు చెందిన వ్యక్తి చేసిన దారుణం గురించి తెలుసుకుంటే మీరు ఖచ్చితంగా షాక్ అవడంతో పాటు ఛీ, ఇలాంటి వారు కూడా ఉంటారా అని అసహించుకుంటారు. పాకిస్తాన్కు చెందిన రిజ్వాన్ తన సొంత గ్రామంలో ఉద్యోగం లేకపోవడంతో కరాచీకి వచ్చాడు. అక్కడ శ్మశానంలో రాత్రి కాపలా కాసే పని కొప్పుకున్నాడు. చూడటానికి సాదాసీదా వ్యక్తిగా కనిపించిన రిజ్వాన్ పగటిపూట చాలా అమాయకుడిలాగా కనిపించేవాడు. కానీ చీకటి పడిన తర్వాత తన అసలు రూపం బయట పెట్టేవాడు. రాత్రిళ్ళు ఎవరూ లేని టైంలో సమాధుల దగ్గరకు వెళ్ళి కొత్తగా పాతిన శవాలు, ముఖ్యంగా యువతుల శరీరాలను టార్గెట్ చేసుకునేవాడు. ఎవరూ లేని సమయంలో తన వెంట చిన్న గుణపం, టార్చ్ తీసుకొచ్చి తను టార్గెట్ చేసుకున్న సమాధి మట్టిని తవ్వి లోపల ఉన్న శవాలను బయటకు తీసి తన కామ కోరికలు తీర్చుకునేవాడు. ఆ తర్వాత మళ్లీ సమాధిని మూసేసి వచ్చేసేవాడు. రిజ్వాన్ టార్గెట్లో యువతులు ఎక్కువగా ఉండేవారు. అది కూడా సాయంత్రం పూట పాతిపెట్టిన వారిని మాత్రమే ఎంచుకునేవాడు. ఎందుకంటే ఉదయం, మధ్యాహ్నం పాతిపెట్టిన శవాలు చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి. చాలాసార్లు చనిపోయిన వారి కుటుంబీకులకు చనిపోయిన రోజు సమాధికి, మరుసటి రోజు సమాధికి మార్పులు ఉన్నాయని అనుమానించారు. కానీ కుక్కలు ఏమైనా చేసి ఉండొచ్చని సమాధిపై మట్టిని తీసి ఉంటాయని అనుకున్నారు. దీంతో రిజ్వాన్కు అడ్డు లేకుండా పోయింది. అలా శవాలపై అత్యాచారం కొన్ని నెలలు కాదు, సంవత్సరాలుగా కొనసాగించాడు రిజ్వాన్. ఎవరూ అనుమానం పడకుండా ఈ దారుణానికి ఒడిగట్టాడు. కానీ రెండు వేల పదకొండులో ఓ అర్ధరాత్రి రిజ్వాన్ దొరికిపోయాడు. ఇద్దరు సమాధుల కూలీలు చీకట్లో ఎవరో సమాధి దగ్గర వింతగా కదులుతూ ఉండటం గమనించి దగ్గరకొచ్చారు. అక్కడ రిజ్వాన్ శవంతో చేస్తున్న ఆ పనిని చూసి షాక్ అయ్యారు. వెంటనే రిజ్వాన్ను పట్టుకున్నారు. ఆ తర్వాత స్థానికులు రిజ్వాన్ను కొట్టి పోలీసులకు అప్పగించారు. ఇక పోలీసుల విచారణ చేయగా రిజ్వాన్ మొదట బుకాయించాడు. కానీ ఆ తర్వాత నిజం ఒప్పుకున్నాడు. ఇక ఆ నిజమేంటంటే తాను పట్టుబడే వరకు నలభై ఎనిమిది శవాలతో ఇలా చేశాను అని చెప్పి షాక్కు గురి చేశాడు. ఇంకా పోలీసుల విచారణలో చాలా డీటెయిల్స్ బయటపడ్డాయి. శవాలను ఎలా ఎంచుకున్నాడు, ఏ సమాధుల్ని ఎప్పుడెప్పుడు తవ్వాడన్నదంతా చెప్పుకొచ్చాడు రిజ్వాన్. ఇక రిజ్వాన్ ఇచ్చిన సమాచారంతో పోలీసులు శ్మశానంలో సోదాలు చేశారు. అక్కడ తవ్విన ఆనవాళ్లు కూడా కనిపించాయి. ఫిజికల్ ఎవిడెన్స్ తో పాటు కొన్ని సమాధుల దగ్గర మట్టి కదిలినట్టు గ్రామస్తులు గతంలో చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమనిపించాయి. రిజ్వాన్ కేసు కోర్టుకు వెళ్ళింది. నేరం రుజువైంది. జడ్జి కూడా ఈ కేసులో విచిత్రంగా స్పందించాడు.
చివరికి రిజ్వాన్కు జీవిత ఖైదు విధించారు. ఇప్పుడు అతను జైలులో ఒంటరిగా, చీకటి గదిలో ఒంటరిగా కూర్చొని తను చేసిన పనిని తలుచుకుంటూ కుళ్ళిపోతున్నాడు. అప్పట్లో ఈ ఘటన పాకిస్తాన్ అంతటా కలకలం రేపింది. చాలా మంది ప్రజలు తమ బంధువుల సమాధుల గురించి భయపడ్డారు. దీంతో పాక్ ప్రభుత్వం స్పందించింది. శ్మశానాల్లో కాపలా బలంగా పెట్టించింది. ఇలాంటి దారుణాలు మళ్లీ జరగకూడదని కఠిన చర్యలు అమలు చేస్తోంది. ఈ కేసు ఎన్ని రోజులు బయటకు రాకపోయినా చివరికి నిజం వెలుగులోకి వచ్చింది. రిజ్వాన్ చేసిన పని కేవలం ఒక మనిషి తప్పు కాదు, కన్ను మూసి ఉన్న సమాజపు బలహీనత కూడా. చనిపోయిన వాళ్ళకి కనీస గౌరవం ఇవ్వలేకపోతే ఈ ప్రకృతిలో మనిషికి విలువే లేదు.